నంద్యాలలో బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ద్రోణి ప్రభావంతో జిల్లాలో ఎడతెరిపి లేకుండా వర్షం కురిసింది. గురువారం అర్ధరాత్రి నుంచి మొదలైన వర్షం శుక్రవారం సాయంత్రానికి కూడా తగ్గుముఖం పట్టలేదు. శుక్రవారం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ఆత్మకూరులో డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. పట్టణంలోని లోతట్టు ప్రాంతాలు, కాలనీల్లోని వర్షపు నీరు నిలిచి ప్రజలు తీవ్ర అసౌకర్యానికి లోనయ్యారు. అదేవిధంగా పంట పొలాల్లో కూడా వర్షపు నీరు బాగా భారీగా నిలిచిపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. డ్రైనేజీ వ్యవస్థ సక్రమంగా లేకపోవడంతో వర్షపు నీరు వెళ్లలేని పరిస్థితులు నెలకొన్నాయి. పట్టణం మీదుగా ప్రవహించడం, పట్టణం రోడ్ల వెంట వరద నీరు ప్రవహించడంతో వాహనదారులు అవస్థలు పడుతూ ఉన్నారు. అదేవిధంగా కూరగాయల మార్కెట్లో వర్షం పడడంతో సరైన రోడ్లు లేకపోవడంతో బురదమయం కావడంతో ప్రజానీకం నానా అవస్థలు పడ్డారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి మార్కెట్లో కాలువలు, రోడ్లు ఏర్పరచాలని ప్రజానీకం చేశారు.
ఇరవై నాలుగు అనుకో. మామ కొట్టినాడు ఏ డోసులు డెబ్బై.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone zero eight five one four two four zero two six five.
Cell number double nine five nine seven double four three double four.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, నంద్యాల.
Phone zero eight five one four triple two three double four.
Vijayadashami శుభాకాంక్షలతో కిస్నో డైమండ్స్ మరియు అన్సర్ డైమండ్ జ్యువెలరీ వారు సంయుక్తంగా నిర్వహించే స్వర్ణ వజ్రాభరణాల గ్రాండ్ ఎగ్జిబిషన్ కమ్ సేల్.
మరొకసారి మీ ముందుకు అక్టోబర్ పదకొండు నుండి పదమూడు వరకు
గ్రాండ్ ఎగ్జిబిషన్ కమ్ సేల్ లో వజ్రాభరణాలు మరియు స్వర్ణాభరణాలు లేటెస్ట్ మోడల్స్ లో అత్యాధునిక డిజైన్స్ లో లభించును. Ninety percent cash back, ninety five percent exchange, B I S hallmark మరియు వజ్రాలపై ఐజీఐ సర్టిఫికేషన్ కలదు.
ఇరవై ఐదు వేల రూపాయల విలువైన వస్తువు కిస్నా డైమండ్ తీసుకున్న వారికి కారు మరియు స్కూటీ లక్కీ కూపన్ ఇవ్వబడును. లక్కీ డ్రా దీపావళికి తీయబడును. ప్రతి లక్ష రూపాయల కొనుగోలుపై ఒక వెండి కాయిన్ ఉచితంగా ఇవ్వబడును. ఈ అవకాశం అక్టోబర్ పదకొండు, పన్నెండు, పదమూడవ తేదీలలో మాత్రమే.
వేదిక Soujanya convention hall, Soujanya motors ప్రక్కన, ఆర్ఎస్ రోడ్, నంద్యాల. ఈ విజయదశమికి మీ ఇల్లు స్వర్ణ వజ్రాభరణాలతో కళకళలాడాలని ఆశిస్తోంది. స్వచ్ఛతకు నాణ్యతకు మారుపేరైన అన్సర్ డైమండ్ జ్యువెలరీ. వివరాలకు సంప్రదించండి nine double four zero one two four five six five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.